శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరతస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవయ అన్యనాయ గోత్రవస్య యజమానావేశ్య కె అనితానావేశ్య సంఘవీనావేశ్య సాయి లోహిత్ నావేశ్య ఆనందనావేశ్య సోహో నావేశ్య సహ కుటుంబానాం సకల క్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ భయ ఆయువ విద్యారింగిన వృత్తరంగిన ఉద్యోగరింగిన అత్యంత అనుకృత ఫలసిద్ధ్రస్తో శ్రీమన్మహాశాస్త్రలింగేశ్వర స్వామిని సంపూర్ణ అనుగ్రహ ప్రసాద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వర ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూప నమః. ఓం సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పై రూపే అక్షతాంజ సమర్పయామి. ఓం మనసు దివ్యై నానాగంధై సంహితః సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యः ద్రవేభ్యో ద్రవద్రవేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः శ్రీమన్మాద్రి పరమేశ్వరి దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్న నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు రామకృష్ణ సాయి గారి జయంతి సందర్భంగా అన్నం జరుపుతారు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళ వెనుండి కోరుకుంటూ, కీర్తిశేషులు రామకృష్ణ సాయి గారి ఆత్మ శాంతి కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాసుఖీ భవ, అన్నదాసుఖీ భవ, అన్నదాసుఖీ భవ. ధన్యవాదాలు.